మారుద్దామా పోనీ అలీ మన గవర్నమెంట్లో ఎవరు ఎలాంటి ఎవరికి ఎంత డబ్బు ఇస్తే పని జరుగుతుందో నీకు బాగా తెలుసుకుంటా సార్ గవర్నమెంట్లో పని చేయించుకోవాలంటే లంచం ఇవ్వాలి రెండో తరగతి అడిగినా చెప్తారు సార్ కానీ ఎవరికి ఎంత ఇవ్వాలన్నది నాకు బాగా తెలుసు నా ఎవర్కి తెలిసి거든요 వాటర్ తాగుతావా చాలా పెద న్యూస్ మేనేమో ఇంటర్వ్యూ కోసం వచ్చాను కానీ దిస్ ఇస్ సో గుడ్ నా బాస్ గారు జుట్టు పీక్కునే చచ్చిపోతాడు నాకు ప్రమోషన్ గ్యారెంటీ చూడమ్మా నీ పేరేంటన్నా రత్న రత్న ప్రభా చూడు ఈ న్యూస్ పబ్లిక్ కాదు ఈ విషయం గానీ హింట్ గానీ సీక్రెట్ గా ఉంచాలి నువ్వు కొంచెం సైలెంట్ గా ఉండాలి సైలెంట్ గా ఉండాలా కుదరదు అసలు సైలెంట్ గా ఉండడం బ్లడ్ లోనే లేదు అది కాదు రత్న ఎంత కావాలో చెప్తే రత్న ప్రభాని కొంటారా నేను మీడియాలో పనిచేస్తున్నాను పాలిటిక్స్ కాదు పోనీ గిఫ్ట్ అనుకో చూడు ఇక్కడ నువ్వు విన్నది చూసింది బయట మాట్లాడకుండా ఉండడానికి ఎంత కావాలో చెప్పు జానపదంలో యువరాజల్లే వాడే వస్తాడేమో రెక్కల గుర్రం పైనే నన్ను ఎత్తుకుపోయి నీకేం కావాలో చెప్పు నేను నేను చేసుకుందాం అనుకుంటున్నాను చూడు రత్న దేశం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది సొసైటీలో చైతన్యం లేదు హలో ఎక్కడ చూసినా దొంగతనాలు దోపిడీలు యువకులు నిద్రపోతున్నారు రాజకీయ నాయకులు ఏమో దోచుకు తింటున్నారు అసలు నీలాంటి అమ్మాయిలకి భద్రతే లేదు అంజస్టాండ్ మేకల్ చేంజ్ అయితే అయితేనా అయితే ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా నువ్వు నాకు సహకరించాలా లేదా నాకేంటి నాకేంటి అర్జున్ ఈ దేశం నాకేమొచ్చింది నేను ఇవాళ చచ్చిపోతే నాకు పీఎఫ్ కూడా దొరుకుదు అలాంటి దేశానికి నేను ఎందుకు నా జీవితం తాకట్టు పెట్టాలి మాకు డైలాగ్స్ వచ్చిలే ఓకే జోక్ అపార్ట్ నీకు నా గురించి ఏం తెలుసు నేను అలాంటి ఉన్నావు తాగబోతున్నావు తిరిగిపోతున్నావు ఎక్స్క్యూజ్ మీ అర్జున్ సీఎం కొడుకు పందయినా నాకు ఫర్ యూ ఇన్ఫర్మేషన్ నాకే కాదు ఈ దేశంలో ఏ ఆడపిల్లకైనా ఓకే కాదు కదా కానీ అర్జున్ నీకు చాయిస్ లేదు కదా అందుకే మనం ఈ డిస్కషన్ పెట్టుకుంది సరే సరే టెన్షన్ పడుకు నేను ఒక ఐడియా చెప్తాం ఇద్దరం ఒక కాంటాక్ట్ చేసుకుందాం నువ్వు సీఎం అవగానే మనం పెళ్ళి చేసుకుందాం ప్రొవైడర్ ఇద్దరికి ఓకే అయితే అంటే సీఎంని నేను ఫుల్గా పటాయిస్తాను అనమాట పడ్డామంటే పెళ్ళి లేకపోతే లేకపోతే ఫిఫ్టీ క్రోర్స్ ఇవ్వాలి దగ్గర సెటిల్ చేసేద్దాం నేను సీఎంతో మాట్లాడుతున్నాను నీతో కాదు చెప్ప అర్జున్ హే ఫీల్ అవకు నేను పటాయిస్తే పన్నోడు ఇప్పుడు దాకా పుట్టలేదు ఫిఫ్టీ క్రోర్స్ ఎక్కడికి పోవు నీ దగ్గరే ఉంటాయి నాకు మూడు పోర్టు కావాలి ఇప్పుడున్నది ఒకటే కదా చూడండి ధనంజయ్ గారు మీరు సీఎం అవుతున్నారు ఎందుకు ఏంటి మీ ఏంటని నేను అడిగానా లేదే నాకు కావాల్సిందే అడిగాను తర్వాత మీ ఇష్టం ఆలోచించుకోండి ఏంటి గుడికి అపార్ట్మెంట్స్ గుడి దగ్గర ఓకే అర్చన చేయించాను నీ గోత్రం తెలీదు ఏంటి

మూడు పోర్ట్ఫోలియోలు కావాలి అంతేగా ఒక వెయ్యి కోట్లు క్యాష్ ప్రాజెక్టులు సెజలు అప్రూవ్ అయ్యే ముందు మాకు ఇన్ఫార్మ్ చేయాలి ఇవన్నీ మామూలే కదా అమ్ముని స్వామి ప్రత్యేక చెప్పాలేంటి అది సీఎం అవుతున్నాడు పది కాలాల పాటు అది సీట్లో ఉండాలని మనస్ఫూర్తిగా దీవించు ఎవరా

అలాగే మేడం అలాగే నీకెలా తెలుసు బాస్ లంగోటి యార్ మరి సార్ నాకున్నది ఒకటే బ్రేక్ ప్లీజ్ ఏం లేదయ్యా పెద్దయిన ఊళ్ళోకి వచ్చాడు ఏదో మర్యాద కలుద్దామని వచ్చాను జస్ట్ లంచ్ మీటింగ్ రాజకీయాలు ఏం మాట్లాడలేదే అవని పిలుద్దాం సార్ ఏంటి కోపం వస్తే నోరు చేరుతుందేమో అసలేం పిల్ల హలో ధనుంజయ్ సీఎం ఓకేనా సార్ మీకు చెప్పండి సార్ ఆయన కేం తక్కువ యువకుడు జోష్ ఉంది ఎక్స్పీరియన్స్ ఉంది మా సపోర్ట్ ఈయనకి

చూశారా చూసారా చూసారా ఎవరితోనో పట్టుబదలు కార్లో వచ్చింది వాడు వాడెవడని అడుగుతుంటే చెప్పడం లేదు చల్లకి ఇచ్చే మర్యాదు ఇదేనా మీరందరూ వింటున్నారా చూడండి కొంచెం పోయినే బతికుంటే యోగింటి కష్టాలు వచ్చేవా బొద్దిగా చల్లంటే దీనికి అసలు మర్యాదే లేదు నీకోసం నేను ఎన్ని కష్టాలు పడ్డానే ఏం కొడుకమ్మ వాడు నా ఫ్రెండ్ ఇదిగోరా క్యాష్ కూడా ఉంది కొబ్బరితో డబ్బు రెండు మూడు రోజుల్లో సెటిల్ చేస్తాను నేనే తీసుకుంటాను పక్కనే మనకు కొంచెం ఉందిలే ఈ కన్వర్షన్ అవి చేసుకోగలవా ఏమైనా హెల్ప్ కావాలే చెప్పు సరేనా మాయా కానీ టైం మన లైన్ క్లియర్ దాదాపు అయిపోయినట్టే కాకపోతే కొంచెం ఆపోజిషన్ ఉంది ఎవరు మాయా మన డిప్యూటీ హోము వాళ్ళిద్దరితోనే కొంచెం ప్రాబ్లంగా ఉంది చెక్ పెట్టేస్తానులే ఇంకా అంతేగా తోగాడించారు రే దరు కాల్ చేస్తాడు వాళ్ళు రాత్రికి పార్టీ ఇస్తున్నాడు నేను రమ్మన్నాడు ఎందుకులే మా నేను రానులే నాకు పెద్ద లేదు అమ్మ ఉంది తెలుసులేరా చెప్పమన్నాడు చెప్పాను పోనీ ట్రై చేయి నీకు రిలాక్సింగ్ ఉంటుంది వస్తున్నారు పార్టీ మనుషులు సపోర్టర్స్ ఫ్రెండ్స్ అందరూ సరే మరి నేను బయలుదేరుతున్నాను సరే మనకి సాఫ్ట్వేర్ విషయాలు ఏవి తెలియదు కానీ ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చేయి ఓకే క్యాష్ చేర్తా వస్తాను అలాగే కాబోయే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నుకున్నారు చెప్పింది అదే పార్టీలో నీ చెబులో ఏదో చెప్పింది కదా రూమ్ కొస్తావా కంపెనీస్తానందు మరి తిట్టకుండా వచ్చేసావేంటి అదే నన్ను ఎవడైనా అడిగితే చెప్పుతో కొడతా